GTV news కి స్వాగతం. అంబరానంటిన కొత్తమ్మ తల్లి సంబరాలు. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో వెలిసియున్న శ్రీ కొత్తమ్మ తల్లి శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజైన మంగళవారం ఉదయం 8 గంటలకు రాష్ట్ర కేంద్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ప్రసిద్ధిగాంచిన ఈ యాత్ర 100 ఏళ్లు పూర్తి చేసుకోవడంతో శతాబ్ది ఉత్సవాల పేరుతో ఈ ఏడాది రాష్ట్ర ప్రభుత్వం అట్టహాసంగా నిర్వహిస్తుంది. ముందుగా ఆలయ అర్చకులు, ఆలయ చైర్మన్ కోరాడ గోవిందరావు, పాలక మండలి సభ్యులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఆలయం లోపలికి చేరుకున్న అచ్చెన్నాయుడికి రామ్మోహన్ నాయుడు అమ్మవారికి పట్టు వస్త్రాలు, ఫల పుష్పాలు సమర్పించారు. రాష్ట్ర బీసీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు పూలమాలలు వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర మంత్రులు తమ కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణ మధ్య ఆశీర్వాదం అందించారు. రాష్ట్ర టీడీపీ బీసీ సాధికారిక కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు, జిల్లా కళింగ వైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు మల్లా పద్మజ, కార్యదర్శి లాడి శాంతిప్రియ, కోశాధికారి తంగుడు జ్వాల ఆధ్వర్యంలో జిల్లాలోని 300 మంది కళింగ కోమటి మహిళలతో కోలాట నృత్యాన్ని ఏర్పాటు చేశారు. ఆ కోలాటాన్ని ఆసక్తిగా రాష్ట్ర కేంద్ర మంత్రులు తిలకించారు. ఈ కోలాటం అద్భుతంగా ఉందని, ఆలయ ఆవరణమంతా దైవభక్తితో మారుమ్రోగిందని అన్నారు. అనంతరం వారందరినీ అభినందించారు. అనంతరం బోయిన గోవిందరాజులు రైసు మిల్లుకి చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన అల్పాహార విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి, సంయుక్త కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, కింజరాపు హరివరప్రసాద్, కింజరాపు ప్రభాకర్ రావు, కొత్తమ్మ తల్లి ఆలయ ఈవో వాకచర్ల రాధాకృష్ణ, మండల టీడీపీ అధ్యక్షులు బోయిన రమేష్, టీడీపీ పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావుతో పాటు టెక్కలి నియోజకవర్గంలో ఉన్న టీడీపీ ముఖ్య కార్యకర్తలు, కూటమి నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరు కూడా.
వచ్చాడు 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 కింజరాపు అచ్చన్న వచ్చాడు. తెస్తాడు వెన్నెల్లో మారేడు, చీకటి చీల్చే సూర్యుడు. కలలు పండి కలత తీర్చే మన అన్నోళ్ళకి మంచి చేసే అచ్చన్న వచ్చాడమ్మా. ఊరంతా సందడేలే.
అచ్చన్న వచ్చాడమ్మో, ఊరంతా సంబరాలే. అచ్చన్న వచ్చాడమ్మో, ఊరంతా సంబరాలే.
కరచాలనం చేయాలనే తపన శ్రీ రమేష్ గారు, గోవింద్ రమేష్ గారు, ఇక్కడ ప్రతినిధి వారు, ఇంకో గోవిందరాజులు గారు, వీళ్ళిద్దరూ ఎంత చక్కగా పాటలు వేస్తాం. కీబోర్డ్ ఇక్కడ స్టేజ్ మీద అందరూ ఎక్కేశారు.
పురుషోత్తమ, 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 పొడగంటివయ్యా నిన్ను పురుషోత్తమా. పొడగంటిమయ్యా నిన్ను పురుషోత్తమ, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటిమయ్యా నిన్ను పురుషోత్తమ, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటిమయ్యా నిన్ను పురుషోత్తమ. కోరి మమ్ము ఏలినట్టి కులదైవమా చాలా నేరిచ్చి పెద్దలిచ్చిన నీ కానమా. కోరి మమ్ము ఏలినట్టి కులదైవమా చాలా నేరిచ్చి పెద్దలిచ్చిన నీ కానమా. గారవించి దప్పిదీర్చు పాలమేఘమా.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు.
మీరు రెండు కర్రలు పట్టుకోండి.
పెండ్లి కూతురు పేరు గల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు కొంచెం సిగ్గుపడే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
నేను ఒకసారి అవతలకి వెళ్తాను.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు.
జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు.
బ్రతికించే సిద్ధమంత్రమా. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. చెడనేక బ్రతికించే సిద్ధమంత్రమా. రోగాల వచ్చి రక్షించే దివ్యౌషధమా. బడివాయక తిరిగే ప్రాణబంధుడా. బడివాయక తిరిగే ప్రాణబంధుడా. బడివాయక తిరిగే ప్రాణబంధుడా. శ్రీ వెంకటనాథుడా. కొడగంటి పురుషోత్తమా, పురుషోత్తమా. శ్రీ కౌలు బాబ్జీ గారు కూడా విచ్చేశారు, వారికి ధన్యవాదాలు. అలాగే.